వాణిజ్య వార్తల సమాహారం బిజినెస్ న్యూస్ ఇప్పుడు చూద్దాం.
గత ఇరవై నాలుగేళ్లుగా సక్సెస్ఫుల్గా నడిచిన బజాజ్ అలియాంజ్ జాయింట్ వెంచర్కు ముగింపొచ్చింది. Bajaj Allianz general insurance, life insurance కంపెనీలలో ఇరవై మూడు శాతం చొప్పున వాటాను అలియాంజ్ ఎస్ఈ నుంచి ఇరవై ఒక్క వేల మూడు వందల తొంభై కోట్లకు బజాజ్ గ్రూప్ దక్కించుకుంది. దీంతో ఈ ఇన్సూరెన్స్ కంపెనీల్లో బజాజ్ వాటా తొంభై ఏడు శాతానికి చేరింది. Bajaj Finserv, Bajaj holdings and investment, Jamnalal Sons కలిసి ఈ డీల్ను పూర్తి చేశాయి. ప్రపంచంలోని అగ్రగామి పది వాణిజ్య వాహన తయారీ సంస్థల్లో ఒకటిగా అశోకా లేలాండ్ను నిలపాలన్నదే తమ లక్ష్యమని సంస్థ చైర్మన్ ధీరజ్ హిందూజా తెలిపారు. ఉత్తరప్రదేశ్లో అశోకా లేలాండ్ తొలి విద్యుత్ వాహన ఈవీ తయారీ కేంద్రాన్ని ప్రారంభించింది. కేంద్ర భారీ పరిశ్రమల మంత్రి హెచ్డి కుమారస్వామి సమక్షంలో కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంస్థ చైర్మన్ ధీరజ్ హిందూజా మాట్లాడుతూ దీని వార్షిక తయారీ సామర్థ్యం ఐదు వేల వాహనాలుగా తెలిపారు. రిలయన్స్ జియో ప్లాట్ఫామ్స్ ఈ ఏడాదిలోనే తొలి పబ్లిక్ ఆఫర్ ఐపీఓ ద్వారా నిధులు సమీకరించనుందని సంబంధిత వర్గాలు తెలిపాయి. గత నవంబర్లో రిలయన్స్ జియో విలువను పదహారు పాయింట్ రెండు సున్నా లక్షల కోట్లుగా ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ జెఫ్రీస్ అంచనా వేసింది. జియోలో రెండు పాయింట్ ఐదు వాటా విక్రయించాలన్నది రిలయన్స్ ప్రణాళిక. ముప్పై ఆరు వేల నుంచి నలభై వేల ఐదు వందల కోట్ల వరకు సంస్థ సమీకరించే అవకాశం ఉంది. ఆర్థిక సంక్షోభంతో సతమతమవుతున్న టెలికాం సంస్థ వోడాఫోన్ ఐడియాకి కేంద్ర ప్రభుత్వం భారీ ఊరటనిచ్చింది. రెండు వేల పదిహేడు పద్దెనిమిది, పద్దెనిమిది పంతొమ్మిది ఆర్థిక సంవత్సరాలకు సంబంధించిన పాత ఏజీఆర్ బాకీలను వచ్చే ఆరేళ్ల పాటు ఏటా నూట ఇరవై నాలుగు కోట్లు చెల్లించేలా వెసులుబాటు కల్పించింది. రెండు వేల ముప్పై రెండు మార్చి నుంచి రెండు వేల ముప్పై ఐదు మార్చి వరకు ఏటా వంద కోట్లు చెల్లించాల్సి ఉంటుంది. ఈ పాత బకాయిని ఎనభై ఏడు వేల ఆరు వందల తొంభై ఐదు కోట్లకు ఫ్రీజ్ చేసి చెల్లింపులపై పాక్షికంగా మారటోరియం ఇస్తూ డిసెంబర్ ముప్పై ఒకటిన కేంద్రం నిర్ణయం తీసుకుంది. హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలుగా ఉంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై వేల నాలుగు వందల అరవై రూపాయలుగా ఉంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల మూడు వందల డెబ్బై రూపాయలుగా ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ ధర ఒక లక్ష నలభై వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్లో కిలో వెండి ధర రెండు లక్షల నలభై ఒక్క వేల రూపాయలుగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ తొంభై రూపాయల డెబ్బై మూడు పైసలు, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ నూట ఐదు రూపాయల డెబ్బై ఏడు పైసలు, పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ నూట ఇరవై రూపాయల ముప్పై ఒక్క పైసలుగా ఉంది.
శుక్రవారం ఉదయం నష్టాల్లో ప్రారంభమైన దేశీయ స్టాక్ మార్కెట్లు ట్రేడింగ్ క్లోజ్ అయ్యే సమయానికి నష్టాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఆరు వందల నాలుగు పాయింట్ ఏడు రెండు పాయింట్ల లాభంతో ఎనభై మూడు వేల ఐదు వందల డెబ్బై ఆరు పాయింట్ రెండు నాలుగు వద్ద, నిఫ్టీ నూట తొంభై మూడు పాయింట్ల నష్టంతో ఇరవై ఐదు వేల ఆరు వందల ఎనభై మూడు వద్ద నిలిచాయి. బీఎస్ఈలోని నమోదిత కంపెనీల మార్కెట్ విలువ నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్లు తగ్గి నాలుగు వందల అరవై ఏడు పాయింట్ ఏడు నాలుగు లక్షల కోట్లకు పరిమితమైంది.